వైసీపీ ప్రభుత్వంపై ప్రజలు విశ్వాసం కోల్పోయారని, వచ్చే ఎన్నికల్లో తమ అమూల్యమైన ఓటుతో వైసీపీకి బుద్ధి చెప్పేందుకు ప్రజలంతా సిద్ధంగా ఉన్నారని రెడ్డి అప్పలనాయుడు ధ్వజమెత్తారు. ప్రజా సమస్యలపై జనసేన పోరుబాటలో భాగంగా బుధవారం 32వ డివిజన్లోని ఫైర్ స్టేషన్ అమీనాపేటలో ఆయన పర్యటించారు. స్థానిక నాయకులు జగపతి మనోహర స్వామి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ప్రజలు వచ్చి భారీ గజమాలతో రెడ్డి అప్పలనాయుడికి స్వాగతం పలికారు. ఈ సందర్భంగా రెడ్డి అప్పలనాయుడు మాట్లాడుతూ ఈ 4.5 ఏళ్ల వైసీపీ పాలనలో ఏలూరు నియోజకవర్గం అభివృద్ధిలో కుంటుపడిందన్నారు. ఏలూరు జిల్లాలోని దెందులూరులో వైసీపీ ప్రభుత్వం పులివెందుల ఫ్యాక్షన్ని అమలు చేస్తుందని మండిపడ్డారు. వాళ్ళు ఇష్టానుసారంగా ప్రజలను భయభ్రాంతులకు గురిచేస్తున్నారని, పులివెందుల ఫ్యాక్షన్ని ఇక్కడ అమలు చేస్తే చూస్తూ ఊరుకోమని జనసేన పార్టీ జిల్లా అధికార ప్రతినిధిగా హెచ్చరిస్తున్నామన్నారు. ఏలూరు ఎమ్మెల్యే మాటలే తప్ప చేతలకు పనికిరాడని, ఏలూరులో రహదారులను బాగు చేయలేని చేతకాని ఎమ్మెల్యేగా ఆళ్ల నాని మిగిలిపోయారని ఎద్దేవా చేశారు. రానున్న రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో జనసేన, తెలుగుదేశం పార్టీల కూటమి విజయంతో దేదీప్యమానంగా వెలగడం ఖాయమని అన్నారు. ప్రజలకు అప్పుడు, ఇప్పుడు, ఎప్పుడు జనసేన అండగా నిలుస్తుందని, భవిష్యత్తులోనూ ప్రజలకు అండగా నిలిచేది జనసేన ప్రభుత్వమే అని తెలిపారు. అమీనాపేట ఏరియాలో మంచినీటి సరఫరా లేదు, మురుగునీరు వ్యవస్థ కూడా సరిగ్గా లేదని, ఎక్కడికక్కడ మురుగునీరు మగ్గిపోయి అనారోగ్యపు స్థితిలోకి నెట్టబడిందని స్థానిక ప్రజలు వారి ఆవేదనను మాకు తెలియజేస్తుంటే మాకే బాధగా ఉందని, జనసేన ప్రభుత్వం వచ్చిన వెంటనే చక్కని వ్యవస్థను తీసుకొస్తామన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన జగపతి మనోహర స్వామి వారి బృందానికి 32వ డివిజన్ కమిటీ పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తున్నామని అన్నారు.
రాత్రి రాత్రి మనం చూసినట్లయితే ప్రశాంతమైనటువంటి పశ్చిమ గోదావరి జిల్లాలో మరి పులివెందుల, కడప జిల్లా పులివెందుల యొక్క సంస్కృతి అనేది ఈ రోజున రాత్రి పెదవేగిలో దెందులూరు కాన్స్టిట్యున్సీలో మరి చోటు చేసుకుంది. అంటే దౌర్జన్యం, మరి వైఎస్ఆర్సీపీ గుండాలు, భౌతిక దాడులు ఎక్కడైనా కానీ రాజకీయ విమర్శలు ఉంటాయి, ప్రజల పక్షాన మాట్లాడేటువంటి తత్వాలు ఉంటాయి, ప్రజలకు అన్యాయం జరిగినప్పుడు ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి ప్రజా ప్రతిపక్ష పార్టీలు ఉంటాయి, ప్రశ్నించేటువంటి పార్టీలపైన మీరు తప్పు చేస్తూ ఉన్నారని అడిగేటువంటి పార్టీలపైన భౌతిక దాడులు అంటే మర్డర్లు. మరి రాత్రి చాలా ఘోరమైనటువంటి పరిస్థితులను చూసాం. ఇట్లాంటి పరిపాలన రాష్ట్ర ప్రజానీకం కోరుకుంటలేదు. ఈ యొక్క గూండా చర్యల్ని ప్రజలందరూ కూడా ప్రతిఘటించడానికి, ఓటు రూపంలో ప్రతిఘటించడానికి సిద్ధంగా ఉన్నారు. రాత్రి జరిగినటువంటి పెదవేగిలో జరిగినటువంటి ఘటనని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.